Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను పన్నీర్ గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. ఈ paneer curry chapati, butter naan, puri వీటిల్లోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి అంతగా టేస్ట్ రాదు, రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా బాండి పెట్టేసుకొని అందులో కొంచెం గీ, కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం షాజీరా, కొంచెం చెక్క, కొంచెం లవంగా వేసుకున్న తర్వాత కొంచెం మరాఠీ మొగ్గ ఉంటుంది కదా, అది కూడా ఒకటి వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు అండి, అవి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఈ టమాటా వేసుకుందామండి. నేను త్రీ ఆనియన్స్, రెండు టమాటాస్ తీసుకున్నాను. ఇలా వేసుకొని మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇలా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా అంతా మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అదే ప్యాన్లో నేను గీ కానీ ఆయిల్ కానీ మన చాయిస్ అండి వేసుకొని అది వేడయ్యేలోపు నేను ఇక్కడ paneer two hundred grams paneer తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. పీసెస్ అనేది మన ఇష్టం అండి, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిని ఆయిల్ వేడైంది కదా, అందులో వేసి కొంచెం ఫ్రై లాగా చేస్తున్నానండి. ఇలా వేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మెల్లిగా కలపాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా రఫ్గా కలిపేస్తే ఈ పన్నీర్ ముక్కలు అనేది చితికిపోతే చిన్న చిన్నగా బాగుండదు. ఇలా ఫ్రై అయిన పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా మనం ముందుగా, ఆ పేస్ట్ అంతా ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి. ఇంకా ఆ మిక్సీ జార్లో పేస్ట్ అనేది ఉంది, దానిలో నేను కొంచెం అంటే కొంచెం మనం చెయ్యి వాష్ చేసుకుంటాం కదా, అంత వాటరు మిక్సీ జార్లో వాష్ చేసేసుకొని ఆ వాటర్ అనేది ఇందులో కలిపేస్తున్నాను, బాండీలో వేసేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే కలర్ కోసం ఫుడ్ కలర్ యాడ్ చేస్తారండి, పన్నీర్ కలర్గా కనిపించడం కోసం. నేనైతే ఎలాంటి ఫుడ్ కలరు వాడలేదు, నేను న్యాచురల్గానే చేసేస్తున్నాను, ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయటం లేదు. మీకు ఈ పన్నీర్ కర్రీ రెడ్గా కావాలి అనుకుంటే కొంచెం కలర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నానండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం సేపు ఉంచేసుకోవాలండి. ఈ కర్రీని చూస్తున్నారు కదా, ఈ కర్రీ బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయినప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో నేను కొంచెం కసూరి మెత్తి వేస్తున్నానండి. ఇది కంపల్సరీ వేయాలి. ఇది వేసిన తర్వాత ఇంకా అరోమా చాలా బాగా వస్తుంది, స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కసూరి మెత్తి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.